గణేషన్మహ గాయత్రిదేవి నన్మహ మహాసరస్వతి యన్మహ మాత్రూప్ నన్మహ ముందుగా ప్రేక్షకులందరికీ నమస్కారం అయితే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వచ్చేస్తోంది అయితే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కొత్త సంవత్సరం ఎలా ఉండబోతోంది ముఖ్యంగా ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఎలా ఉండబోతోంది తెలుసుకోవాలి అని చాలామంది అనుకుంటుంటారు కారణం ఏంటంటే నూతన సంవత్సరంలో అసలు ఈ ప్రమోషన్లు ఏమైనా వస్తాయా లేకపోతే జీతాలు పెరుగుతాయా అసలు ఏ రాశి వారికి ప్రమోషన్ వస్తుంది లేదా ఏ రాశి వారికి కొత్త ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి లేదా అసలు కొత్త సంవత్సరంలో మా ఉద్యోగం నిలబడుతుందా ఊడిపోతుందా లేదా విదేశీపరమైనటువంటి ఉద్యోగాలు ఏమైనా వస్తాయా ఇలాంటి అనేక రకాల ఆశలతోటి ఆశయాలతోటి చాలామంది కొత్త సంవత్సరం ఎదురు చూస్తూ ఉంటారు అయితే ఇప్పుడు ఈ కొత్త సంవత్సరం ఎవరికి ఎవరికి ఎలా ఉంది ప్రమోషన్లు కానీ స్థాన బదిలీలు కానీ ఇంక్రిమెంట్లు కానీ లేదా కోరుకున్న చోటికి బదిలీలు కానీ అధికారిక మద్దతు కానీ ఇవన్నీ ఎలా ఉండబోతున్నాయి లేదా కొత్త ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి ఉద్యోగాలు మారచ్చా విదేశీ ఉద్యోగాలు ఫలిస్తాయా ఇలాంటి అనేక రకాల ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానంగా ఇప్పుడు మనం ఈ ద్వాదశ రాశి వారికి నూతన సంవత్సరం ఎలా అడిపోతుందో సంపూర్తిగా పరిశీలన చేసే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో చాలా మంచి అద్భుతమైన యాక్యురేట్ విషయాలన్నీ కూడా ఉంటాయి ఎవరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి మాత్రం ప్రయత్నం చేయండి అయితే ముఖ్యంగా ఉద్యోగానికి కారకుడు ఎవరు ముఖ్యంగా కారకులు ఎవరు అంటే కనుక శని వృత్తి కారకుడు అవుతాడు దాన్ని కర్మకారకుడు కూడా అంటూ ఉంటారు కదా అలాంటి శని ఏ రకంగా ఉన్నాడు ఎంత బలంగా ఉన్నాడు అలాగే ఉద్యోగ అవకాశాలతో పాటుగా ఉద్యోగ ఇచ్చేవాడు ఎవరు బృహస్పతి అండి గురుడు ఆయన ఎంత బలంగా ఉన్నాడు అలాగే మన జీవితంలో ఏంటంటే సడన్గా ఆటుపోట్లు ఉద్యోగాలు పోవాలన్నా ఉద్యోగాలు ఒక స్థాయికి వెళ్ళిపోవాలన్నా అలాంటి పరిస్థితులు ఇచ్చేటటువంటి వారు రాహుకేతువులు వాళ్ళ యొక్క గ్రహస్థితి ఈ గ్రహస్థితులన్నీ మనం ఆధారంగా చేసుకున్నట్లయితే ఈ వీళ్ళ ఈ గ్రహస్థితి ఈ నాలుగు గ్రహాలు ముఖ్యమైనటువంటి గ్రహాల ఆధారంగా గోచార ఫలితాల పరంగా ద్వాదశ రాశుల వారికి రెండు వేల ఇరవై ఆరు ఎలా వండిపోతుందో ఇప్పుడు మనం చూసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అయితే ప్రతి రాశి గురించి కూడా నేను వివరంగా చెబుతాను కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్పష్టంగా క్లియర్గా వినడానికి ప్రయత్నం చేయండి ఇక కర్కాటక రాశి వారికి సంబంధించిన ఉద్యోగ ఫలితాలు రెండు వేల ఇరవై సంవత్సరం కర్కాటక రాశి వారికి ఉద్యోగపరంగా స్థిరత్వం కెరీర్ స్థిరత్వం కనపడుతుందని చెప్పొచ్చు అలాగే తప్పులు ఉద్యోగరంగా చేసినటువంటి తప్పులన్నీ సరిదిద్దుకోగలుగుతారు కెరీర్ని ఒక స్ట్రాంగ్ బిల్డప్ చేసుకోగలుగుతారు మీరు పనిచేసే చోట పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూల వాతావరణంగా ఏర్పడుతుంది అలాగే ఉద్యోగరీత్యా ఉన్నత స్థాయికి అయితే వెళ్తారు గతంలో ఉద్యోగ కార్యాలయంలో ఉన్న గొడవలు కానీ అపార్థాలు కానీ తగ్గుతాయి సహ ఉద్యోగస్తులతో కుటుంబం లాంటి అనుబంధం ఏర్పడటమే కాదు ప్రేమాస్యత ఏర్పడతాయని చెప్పొచ్చు అలాగే సున్నితమైనటువంటి స్వభావము కష్టపడే తత్వము పని చేసే తత్వము ఇవన్నీ కూడా మీ పై అధికారులు ఆకట్టుకునేలా చేస్తాయి ముఖ్యంగా మేనేజర్లు లేదా బాసులు వాళ్ళందరూ కూడా మిమ్మల్ని మీకే మద్దతు తెలుపుతారు లేదా మీకు సపోర్ట్ చేస్తారు వారి దృష్టిలో మీపై గౌరవం కూడా బాగా పెరుగుతుంది అని చెప్పొచ్చు చాలా కాలంగా కోరుకున్నటువంటి ప్రదేశాలకి బదిలీలు ట్రాన్స్ఫర్లు లేదా మీరు ఏదైనా ఇంట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుందాం అనుకుంటే కనుక అలాంటి అవకాశాలు మీకు ఈ సంవత్సరం రాబోతున్నాయి ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులకి అనుకూలమైన సమయంగా కనపడుతుంది ఉద్యోగంలో పనిచేసే వారందరికీ కూడా ఉద్యోగాన్ని బాధ్యతగా సొంత పనిగా చేసి మంచి ఆఫీసుల్లో మంచి పేరు తెచ్చుకుంటారు ఎవరైనా విమర్శించినా కూడా దాన్ని తట్టుకుని నిలబడగలుగుతారు మీ పనితీరు అభివృద్ధి బ్రహ్మాండంగా ఉంటుంది భావోద్వేగాలకు మాత్రం గురి కాకండి జాగ్రత్త అయితే ఇవన్నీ కూడా గోచార ఫలితాలు మాత్రమే ఇంకా మీ జాతకంలో మీ యొక్క ఏదైనా ఉద్యోగాల సమస్యలతో ఇబ్బంది పడుతున్నా మీ పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా కింద కనపడుతున్న నెంబర్ ద్వారా మమ్మల్ని సంప్రదించండి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నం చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాలని మా పీఠంలో ఉండే రుత్వికులు బ్రాహ్మణ ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్న కూడా మీ జాతి కార్యక్రమాలు కూడా మా పీఠంలో ఉండే బ్రాహ్మల ద్వారా నిర్వర్తింప చేసే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ అలాగే వీటికి సంబంధించిన ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ రూపంలో పెట్టండి మీకు రిప్లై ఇస్తాం అలాగే ఈ వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ లైక్ చేయండి అలాగే అందరికీ షేర్ చేయండి అలాగే ముఖ్యంగా ఏమిటంటే కనుక మీ సంపూర్తి జీవితం ఎలా ఉంటుందో తెలుసుకోవాలన్నట్లయితే కనుక కింద కామెంట్ సెక్షన్లో మీ పేరు మీ రాశి కానీ మీ నక్షత్రం కానీ అలాగే మీ వాట్సాప్ నెంబరు కింద కామెంట్లో పెట్టండి పెట్టినట్లయితే మీకు కామెంట్ బాక్స్లో పెట్టిన వాళ్ళకి మాత్రమే వాట్సాప్లో మీ సంపూర్తి జాతకం ఎలా ఉంటుంది అనేటటువంటిది పీడిఎఫ్ రూపంలో మీకు వాట్సాప్లో సెండ్ చేయడం జరుగుతుంది అదే మీ లైఫ్ అంతా ఎలా ఉంటుందో చదువుకోవచ్చు ఏ సంవత్సరం మీ జీవితం మలుపు తిరుగుతుందో అన్నీ ఉంటాయి చక్కగా అందులో కాబట్టి అది మీకు ఉచిత సేవే కాబట్టి అందరూ వినియోగించుకోండి కామెంట్ బాక్స్లో మాత్రమే పెట్టండి జాతకం తెలుసుకోవాలనుకునేవారు లేదా సమస్కృతం ఇబ్బంది పడేవారు మాత్రం వాట్సాప్లో సంప్రదించండి నేను తెలియజేస్తూ అలాగే ఈ వీడియో ఖచ్చితంగా ఒకసారి లైక్ చేయండి అందరికీ కాస్త ఖచ్చితంగా షేర్ చేయండి అలాగే ఈ ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ స్వస్తి